OG pre release ఈవెంట్లో చాలామంది pavankalyan గారి ఫ్యాన్స్ హట్ అయ్యారు. ఎందుకంటే ట్రైలర్ విషయంలో చాలా బాగా హట్ అయిపోయారు. First of all pre release event దానికి ఎంత ఖర్చు అయ్యి ఎంత అయి ఉంటుంది? 2 crores, 2.5 కోట్ల దాటే ఉంటుంది. చాలా కష్టపడ్డారు, చాలా ఖర్చు పెట్టారు, చాలా ఈవెంట్ బాగా చేద్దామని చాలామంది జనాలు వచ్చారు. నేను చూశాను, చిన్న పిల్లల దగ్గర నుంచి చాలా ఏజ్డ్ పర్సన్ 60+ వాళ్ళు కూడా వచ్చారు OG cinema pre release ఈవెంట్కి. బాగా చేద్దాం అనుకున్నారు కానీ వర్షం వల్ల కొంచెం గందరగోళం అయిపోయింది. ట్రైలర్ విషయంలో కూడా గందరగోళం అయిపోయింది. ఇప్పుడు ట్రైలరు 18కి రిలీజ్ కావాలి, పోయింది అది. తర్వాత 21 మార్నింగ్ అన్నారు, అంటే నిన్న మార్నింగ్ అన్నారు, దానికి కాలేదు. ఈవినింగ్ కూడా సరిగ్గా ట్రైలర్ కాకపోతే pavankalyan గారి ఫ్యాన్స్ బాగా హట్ అయ్యారు. నిర్మాణ సంస్థని, ఆ డైరెక్షన్ టీంని బండబూతులు తిడుతున్నారు. ఏంది ఇంత నిర్లక్ష్యమా, ఇంత నిర్లక్ష్యంగా చేస్తారా, pavankalyan గారి సినిమాని ఇంత నిర్లక్ష్యం చేస్తారా అని చెప్పేసి బాగా హట్ అయ్యారు. చాలామంది హట్ అయ్యారు, బూతులు కూడా తిట్టారు. నేను చూశాను కామెంట్స్లో, దాంట్లో దీంట్లో. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, pavankalyan గారి ఫ్యాన్స్ అయినా సరే ఎవరైనా సరే, నిర్మాణ సంస్థ ఆ ఈవెంట్ చేయడానికి 2.5 కోట్ల వరకు అయ్యి ఉంటుంది. అంత ఖర్చు పెట్టారు. అంత ఖర్చు పెట్టి ట్రైలర్ విషయంలో ఇంత నిర్లక్ష్యం చేస్తారని నేను అనుకోలేదు. అది వాళ్ళ నిర్లక్ష్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తే ఎవరికి లాసు? వాళ్ళకే లాస్. సో నిర్లక్ష్యం చేసే అవకాశం లేదు. అందులో ఏదో తుపస్ తుపస్ సినిమానా కాదు, ఇది OG cinema, power star Pawan Kalyan గారి సినిమా. అస్సలు నిర్లక్ష్యం చేసే అవకాశం లేదు. 1% కూడా నిర్లక్ష్యం చేశారు అని అనుకోవద్దు, చేయలేరు కూడా. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తే వాళ్ళకే లాస్. మరి ఎందుకు ట్రైలర్ విషయంలో ఇది జరిగింది, ఎందుకు జరిగింది? డైరెక్షన్ టీం నిర్లక్ష్యమా మరి అని అంటే డైరెక్షన్ టీం నిర్లక్ష్యం కూడా కాదు. ఎందుకంటే ప్రతి సినిమా, ప్రతి పాన్ ఇండియా సినిమా రిలీజ్కు ముందు చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా పనులు ఉంటాయి వాళ్ళకి. ఆ డబ్బింగ్ అని చెప్పేసి, సౌండ్ మిక్సింగ్ అని చెప్పేసి, అదని ఇదని చాలా 24 క్రాఫ్ట్స్లో చాలా ఉంటాయి కదా, చాలా పనులు ఉంటాయి వాళ్ళకి, దాంట్లో బిజీగా ఉంటారు. పుష్ప టైంలో సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ గారు కూడా 3 గంటల వరకు, నైటు 3 గంటల వరకు పనిచేశారంట. మళ్ళీ పొద్దున్నే 5 గంటలకు లేచి పని మొదలు పెట్టారంట. అంటే డైరెక్షన్ టీంకి కానీ వేరే టీంకి కానీ చాలా టెన్షన్స్ ఉంటాయి.
సినిమా ఇప్పుడు రిలీజ్ దగ్గర పడుతుంది, 25thకే, ఇంకా 5 రోజులే ఉంది, ఇంకా చాలా పనులు ఉన్నాయని చెప్పేసి ఆ టెన్షన్లో ఉంటారు వాళ్ళు, తప్పిస్తే నిర్లక్ష్యం కాదు ఇది. సో pavankalyan గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఒకవేళ హట్ అయితే మిగతా వాళ్ళు ఇది డైరెక్షన్ టీం కానీ లేకపోతే నిర్మాణ సంస్థ కానీ వాళ్ళ నిర్లక్ష్యం కాదు. వాళ్ళు ఎప్పుడు బెస్ట్ ఇవ్వాలనే కోరుకుంటారు. అందులో మామూలు సినిమా కాదు ఇది, OG cinema, power star pavankalyan గారి సినిమా, నిర్లక్ష్యం జరిగే అవసరమే లేదు. సో ఇక్కడ మనము ఏం ఆలోచించాలంటే, ఇప్పుడు ట్రైలర్ డిలే అయింది కానీ సినిమా రిలీజ్ డిలే అవుతలేదు. ఒకవేళ సినిమా రిలీజ్ డిలే అయితే దానికి హర్ట్ కావాలి. ట్రైలర్ లేట్ అవుతుందంటే సినిమా మీద బాగా ఎఫర్ట్ పెడుతున్నారని అర్థం చేసుకోవాలి. అందులో సుజిత్ చాలా ఇంటెలిజెంట్ డైరెక్టర్. ఎన్ని ప్లాన్లు చేసినా ఎన్ని చేసినా కానీ కొన్ని అవకతవకలు జరిగే అవకాశం ఉంటుంది. సో సినిమాలకు కూడా ఒకటి కింద ఒకటి మీద అయినా సరే సినిమా మాత్రం ఫైనల్గా అవుట్పుట్ ఎట్లా వచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టార్గెట్ ఒకటి, సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా చూడాలి, అది ఆడియన్స్ టార్గెట్. ఈ టార్గెట్ మధ్యలో ఈ సాంగ్స్ అని చెప్పేసి, ఈ ట్రైలర్స్ అని చెప్పేసి కొన్ని అటు ఇటు జరిగే అవకాశం ఉంటుంది. అది వాళ్ళ నిర్లక్ష్యం అని చెప్పుకోకూడదు. వాళ్ళ ఎఫర్ట్ బాగా పెడతారు కానీ కొన్ని పరిస్థితులు అట్లా ఏర్పడతాయి. సో కాబట్టి OG సినిమా గురించి ఆ పనులు కరెక్ట్గా సరిగ్గా జరుగుతున్నాయని నేను అనుకుంటున్నా. ఆ og trailer గురించి కూడా మాట్లాడదాం అనుకున్నా కానీ og trailer ఇంకా అంటే క్లియర్గా అఫీషియల్గా రిలీజ్ కాలేదు కదా. అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత క్లియర్ వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. సో 25thకి pavankalyan గారి ఫ్యాన్స్ రెడీగా ఉండండి.